దాదాపు పద్నాలుగు సంవత్సరాల సంది శివరాత్రి రోజున ఇక్కడ ఎవరైతే ఒక్క పొద్దులు ఉంటారో వేల మందికి ఈ సాముల వారు పండ్లు పంచడం జరుగుతుంది. సార్, మీరు పద్నాలుగు సంవత్సరాల సంది పంచుతున్నారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది స్వామి వారి యొక్క?
అవును సార్, మంచిగా ఉంది సార్, మంచిగా ఉందని చేస్తున్నాం రోజు.
ఓకే,
ఫస్ట్ మీ డీటెయిల్స్ మీ డీటెయిల్స్ మీ గురించి డీటెయిల్స్.
నారాయణఖేడ్ నారాయణఖేడ్
మాది నారాయణఖేడ్,
నారాయణ ఖేడ్.
ప్రాపర్ ఉండేది ఎక్కడ?
హైదరాబాద్.
హైదరాబాద్.
ఆహా.
ఏం చేస్తుంటారు మీరు అక్కడ?
మేము వంటల పని చేస్తాం.
ఉంటారు, కుకింగ్ చేస్తారు.
చేసుకుంటారు.
కుకింగ్.
ఎన్ని ఎన్ని ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచా మీరు
లేలే
నాదే ఇక్కడ పద్నాలుగు సంవత్సరం
ఇక్కడ ఇక్కడ
పద్నాలుగు సంవత్సరాల సంది.
ఒక ఇట్లా చేయాలని ఎందుకు అనిపించింది మీకు?
అది మేము చేస్తాం. మాకు మేము మా ప్రతి అమాసకు వస్తాం.
ఓకే.
సేవ, ఓన్లీ సేవా కార్యక్రమం.
మా ఇంటి దేవుడు
రెడ్డి సంఘం మీద చేస్తాం అనుకో.
మామూలుగా మీకు ఎన్ని ఎన్ని ఎంత అమౌంట్ ఖర్చు వస్తుంది పండ్లకు?
వస్తారు సార్, రెండు లక్షలన్నర దాకా వస్తారు.
లక్షలు ప్రతి సంవత్సరం నుంచి.
అందరు వేస్తాము ఒకళ్ళే.
ఓకే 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 భక్తులు ఫీడ్బ్యాక్ ఎట్లా ఉంటుంది భక్తులది?
దోస్తులు, ఫ్రెండ్స్ మొత్తం రెడ్డి ఉన్నారు, రెడ్డి చేస్తారు.
భక్తులు ఉన్నారు, వాళ్ళ సేవ కరిద్దాం అంటే ఇప్పుడు వస్తుంది, అప్పుడు లేదు.
ఎక్కడెక్కడ ఎండలకి ఎండలకి వెళ్ళి వస్తారు, అక్కడికి వెళ్ళి.
మస్తు వస్తారు సార్. ఇక చూస్తారు కదా సార్ మీరు.
అదే అదే అదే
ఇప్పుడు ఇంకా తక్కువ సార్ పబ్లిక్.
ఓకే, ఇట్లా చేయడం వల్ల ఏమను ఏమన్నా అనుగ్రహం కలిగింది అనుకుంటారా?
ఏం మాకేం లేదు,
స్వామివారు
మా ఖాళీ దేవుని మీద
ఖుషితో చేస్తాం.
కలి కలిసి వచ్చిందా స్వామివారి
ఖుషి నుంచి,
ఏం
దయ?
ఖుషి నుంచి దేవుని దగ్గర మేము మా మా
లేదు.
అంత ఖుషి సేవ
ఇంటి దేవుడు ఇంటి దేవుడు సంగమేశ్వరుడే.
ఓకే ఓకే
అంటే ప్రతి
అట్లనే.
ఇంటి ఇంటి దేవుడు సంగమేశ్వరుడు కాబట్టి పద్నాలుగు
సంవత్సరం మీకు ఇంప్రూవ్మెంట్ అయితే దేవుడు ఇస్తుండు కదా.
మేము ఫస్ట్ లోపల చేస్తుంటాం గుడిలో.
సంవత్సరాల నుంచి.
ఓకే ఓకే ఇప్పుడు పబ్లిక్ పెరిగింది
ఆ గుడిలో జగ చేస్తుంటే బయట చేస్తాం.
ఓకే, అన్నదానం కూడా చేస్తారా మీరు?
కాబట్టి.
అన్నదానం చేస్తాం.
ప్రతి శివరాత్రి? ఓన్లీ రేపు పొద్దున
రేపు రేపు పొద్దున ఫంక్షన్ హాల్ ఫంక్షన్ హాల్లో ఫంక్షన్ హాల్ రేపు పొద్దున చేస్తాం.
ఫంక్షన్ హాల్లో అన్నదానము, ఉపవాసం రోజు పండ్లు పంపిణీ.
ఇది ఫ్రూట్స్.
శ్రీ సంగమేశ్వర కో అంటే పలికేటి జయ జగదీశ్వరా.